మన మండలంలో ఫస్ట్, సెకండ్ వచ్చిన వాళ్ళు గవర్నమెంట్ స్కూల్ తరఫున, ప్రథమ, ద్వితీయ వచ్చిన వాళ్ళకి గిఫ్ట్లు ఇవ్వడం జరుగుతుంది. దానికోసం మన గౌరవ అధ్యక్షులు నాగేశ్వరరావు గారు, ఎస్ఐ గారిని ప్లస్ హెచ్ఎం గారిని కలవడం జరిగింది సార్.
అలాగే విచ్చేసిన అతిథులందరికీ కూడా నమస్కారాలు. ప్రాఫిట్ షూస్ వారు చాలా మంచి కార్యక్రమం ఏర్పాటు చేశారు. ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకునే విద్యార్థుల్లో మంచి మార్కులు తెచ్చుకున్న వాళ్ళకి ఫస్ట్, సెకండ్ మండలంలోను అలాగే డివిజన్లోను ప్రథమ, ద్వితీయ స్థానం వచ్చిన వాళ్ళకి ఎంకరేజ్ చేస్తూ బహుమతులు ఇస్తున్నామని చెప్పారు. చాలా సంతోషం అండి. దానివల్ల చాలా మంది పిల్లలు ఇంకా ఇన్స్పైర్ అయ్యి మంచి మార్కులు తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పి, మీరు ప్రధాన ఉపాధ్యాయులుగా మీరు కూడా రావాలి, మీకు కూడా మేమంటే ఇస్తా ఉన్నారు. సరే, సంతోషం అండి అని చెప్పి నేను కూడా రావడం జరిగింది. చాలా మంచి కార్యక్రమం, చాలా సంతోషం sir. Thank you very much. వహించడానికి వచ్చినటువంటి మన పట్టణ ఎస్ఐ గారికి ప్రాఫిట్ షూ వారు చిరు సత్కారం చేస్తున్నారు.
కార్యక్రమానికి ఇచ్చేసిన హెచ్ఎం గారికి మరి మిగతా పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ముందుగా అమ్మాయి పేరు నాకు తెలీదు. ఆ అమ్మాయికి ముందుగా కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ గవర్నమెంట్ స్కూల్స్లో జనరల్గా ఇదివరకు ఎలా ఉండేదంటే, గవర్నమెంట్ స్కూల్లో అంటే మా టైంలో మేము చదివినప్పుడు పాస్ అవడమే పెద్ద గగనంలా ఉండేది అనమాట. ఆ టైంలో ఫస్ట్ క్లాస్ వస్తే "ఓరి బాబోయ్, చాలా ఎక్కువ మార్కులు వచ్చాయి" అన్నట్టు ఫీల్ అయ్యేవాళ్ళు. ఈ కాలంలో 590 మార్కులు వచ్చాయంటే అది చిన్న విషయం కాదు. ఇప్పుడు ప్రైవేట్ స్కూల్లోనే వచ్చే మార్కులు కూడా 590, 95 అంతే. కానీ గవర్నమెంట్ స్కూల్లో వచ్చి 589 మార్కులు అంటే ఎంత ఎఫర్ట్స్ పెట్టి ఉండాలి, అంటే మైండ్ ఎంత షార్ప్గా పనిచేసి ఉండాలి, ఆ వెనకాల ఉన్న టీచర్స్ కానీ వాళ్ళు కానీ ఎంత డిసిప్లైన్డ్గా హెచ్ఎం గారు వారి ద్వారా చెప్పించారు అనేది కూడా మనం వాళ్ళందరినీ కూడా అభినందించాల్సిన అవసరం ఉంది. అమ్మాయి కూడా ఫర్దర్గా ఇంకా ముందు ముందు ఇంకా మంచి మంచి మార్క్స్ తెచ్చుకొని వాళ్ళ తల్లిదండ్రులకి, వాళ్ళ టీచర్స్కి అందరికీ కూడాను మంచి గౌరవం తీసుకొస్తారని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ఆ అమ్మాయికి మరొకసారి నా కంగ్రాచులేషన్ తెలియజేసుకుంటూ, ఫ్యూచర్ అనేది ఓన్లీ మార్కులు ఒకటే కాదు, మనకి సబ్జెక్ట్ ఓరియంటెడ్ ఉండాలి. నెక్స్ట్ సబ్జెక్ట్ ఎలాగ అర్థం చేసుకోవాలి, ఏంటి దాని లోతు అనేది అర్థం చేసుకుంటూ చదివితే ఈ మార్కులు అనేది మ్యాటర్ కాదు. తర్వాత భవిష్యత్తు అనేది బాగుంటుంది అనేది నా సూచన. Thank you అందరికీ. నన్ను ఇక్కడ ఇన్వైట్ చేసినందుకు కూడా నాకు చాలా హ్యాపీ అనిపించింది ఈ కార్యక్రమానికి. ఎందుకంటే సివిల్స్, ఓకే. సివిల్స్ అంటే ఇంకా ఇంచుమించు అదే కావాలి. ఓన్లీ మార్కులు కాదు, దాన్ని విషయాన్ని మనం ఎంత గ్రాస్ప్ చేసుకున్నాం అనేది ఇంపార్టెంట్. ఫర్దర్గా ఏ గవర్నమెంట్ జాబ్స్ ఏవైనా మనం ఎప్పీర్ అవ్వాలనుకుంటే కనుక అదే ఇంపార్టెంట్ అవుతుంది. ఆ విధంగా ముందుకి చదవమని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా చదువుతుందని అనుకుంటున్నాను. Thank you. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడాను ఇలాగా ఎంకరేజ్ చేసి ఆ పిల్లల్ని కొద్దిగా చేస్తే వాళ్ళు ఇంకొద్దిగా ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ప్రైవేట్ స్కూల్స్ లో చదువుకున్న వాళ్ళు కొంత డబ్బులు ఉంటాయి, ఎవరో ఒకరు ఎంకరేజ్ చేస్తారు, లేకపోతే అంత ఇబ్బంది ఉంటుంది. కానీ గవర్నమెంట్ స్కూల్స్ లో చదివే వాళ్ళని ఎంకరేజ్ చేస్తే వాళ్ళు ఇంకొద్దిగా మోటివేట్ అవుతారు అనమాట. ఈ ప్రోగ్రామ్ ఏర్పాటు చేసినట్టే ప్రాఫిట్ షూ కంపెనీకి కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎంత చిన్న పట్టణంలో ఎంత చిన్న షాప్ వాళ్ళు ఇది అరేంజ్ చేయడం కూడా గొప్ప విషయం. ఎందుకంటే ఎవరు ఎలా ఉంటే మనకేంటి అనే కాలంలో మనం ఉండి కూడా సరే ఒక అమ్మాయిని మనం ఫస్ట్ వచ్చింది మన రామచంద్రపురం పట్టణంలో మనం ఎంకరేజ్ చేస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమం చాలా అభినందనీయం. Thank you. ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా వన్స్ అగైన్ అందరికీ thank you. పట్టుకోండి. ఓన్లీ మార్క్స్ కోసం కాకుండా ఫర్దర్ గా సబ్జెక్ట్.
600కి 589 మార్కులు వచ్చాయండి, 589.
పిల్లవారి స్కూల్లో కంప్లీట్ చేయడం జరిగింది. ఒక గవర్నమెంట్ స్కూల్లో చదివి 589 మార్క్స్ తెచ్చుకోవడం అనేది నాకైతే చాలా గొప్ప విషయం. అదేవిధంగా ఇంటర్ మరియు నా డిగ్రీలో కూడా మంచి మార్క్స్ తెచ్చుకోవాలని అనుకుంటున్నాను. నాకు ఇన్ని మార్క్స్ రావడానికి మా పేరెంట్స్, నెక్స్ట్ మా టీచర్స్ కూడా ఎంతో హెల్ప్ చేశారు. వాళ్ళు చేసిన హెల్ప్ నేను ఎప్పటికీ మర్చిపోలేను.